Friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, టమాటో కెచప్ ఇంట్లో చేశాను, హోమ్ మేడ్ టమాటో కెచప్. ఈ టమాటో కెచప్లో ఇలాగా వడలు అద్దుకొని తినొచ్చు, అలాగే బజ్జీలు అద్దుకొని తినొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ వేడి వేడి బజ్జీలు ఉన్నాయి. ఈ బజ్జీలను అద్దుకొని తినొచ్చు. అలాగే బ్రెడ్ పైన కూడా ఇలాగా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఎంతో ఇష్టమైన కేవలం 10 రూపాయల కిలో టమాటాలు 10 రూపాయలు కదండి. ఈ 10 రూపాయల టమాటాలతోని మనం సంవత్సరం పాటు నిల్వ ఉంటే టమాటో కెచప్ ఏ విధంగా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? రండి, ఎలా చేసుకోవాలనో. హాయ్, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం చేసుకోబోయేది వచ్చేసి టమాటో కెచప్. కేవలం 10 రూపాయల ఖర్చుతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటో కెచప్ చేసుకుంటున్నాం. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా చక్కగా ఇంట్లో బ్రెడ్ మీద అయినా సరే, అలాగే చిప్స్లో అయినా, సమోసాలో అయినా, ఎగ్ పఫ్లో అయినా, కర్రీ పఫ్లో అయినా, దేంట్లో అయినా సరే, ఆఖరికి పిల్లలకి చపాతీ మీద అయినా సరే కెచప్ వేసుకొని తింటూ ఉంటారు. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన టమాటా కెచప్ ఎలా చేసుకోవాలో, వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు టమాటాలు కేవలం 10 రూపాయల కిలో కదండి. ఓన్లీ 10 రూపాయల కిలో టమాటాలతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే కెచప్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దరు. వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇస్తారు కదా, అలాగే సపోర్ట్ కూడా చేయండి. ఓకేనా? అలాగే చాలామంది ఈ వీడియో చూసి కూడా చేసుకొని ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఓన్లీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనము చేసుకోబోయేది టమాటో కెచప్. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం. ఓకేనా? రండి. ఇప్పుడు టమాటో కెచప్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. చూడండి, ఫ్రెష్ టమాటాలు. టమాటాలు ఇలాగా పండుగా ఉండాలి, గట్టిగా ఉండాలి. చూడండి, పండుగా ఉండాలి, గట్టిగా ఉండాలి. నేను అర కేజీ టమాటాలు తీసుకున్నాను. చిన్నవైనా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా చిన్నవైనా తీసుకోవచ్చు. కాకపోతే పుల్లగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, పండుగా ఉండాలి, ఇలా ఉండాలి. ఈ టమాటో కెచప్కు కావాల్సిన పదార్థాలు, కావాల్సినవి టమాటాలు అండి. అలాగే ఆ కేజీకి వచ్చేసి 150 గ్రాముల చక్కెర పడుతుంది. నేను హాఫ్ కేజీ తీసుకుంటున్నాను కనుక 70 గ్రామ్స్ దాదాపు ఉంటుంది ఇది. అలాగే కలర్ కోసం ఒక బీట్రూట్ కావాలి, కొద్దిగా మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు. చూస్తున్నారా, ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క, వచ్చేసి మిరియాలు, ఇవన్నీ కావాలి. అలాగే ఉల్లిపాయలు, ఒక ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా ఒక 1 ఇంచు అల్లం, ఎల్లిపాయలు, ఇవి వచ్చేసి ఎండుమిర్చి. ఇది వైట్ వెనిగర్. చూడండి, ఈ వెనిగర్ ఒక కప్పు కావాలి. ఈ కప్పుతోని ఒక వెనిగర్. ఇవన్నీ కావాల్సిన సింపుల్ ఇంగ్రీడియంట్స్. చూడండి ఎంత చక్కగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని మనం ఈరోజు చేసుకోబోయేది టమాటా కెచప్. టమాటా కెచప్ ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ బీట్రూట్ని పీల్ తీసుకుందాం. పైన తొక్క తీసేసుకొని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఎందుకంటే మంచి కలర్ కోసము మనము బీట్రూట్ని తొక్క తీసుకొని టమాటాలన్నిటిని కట్ చేసుకుందాం. ఇలాగా తొక్క తీసేస్తాను. మీలో ఎంతమందికి ఇంట్లో చేసుకునే టొమాటో కెచప్ ఇష్టమో తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? మనం ఇప్పుడు ఇదంతా పొట్టు తీసేసుకున్నాం కదా, శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. టొమాటోలు ఇవన్నీ కట్ చేసుకుందాం. టొమాటో కెచప్ చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ముందుగా ఈ బొడ్డు తీసేసి ఇటు ఇటు ఈ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎందుకంటే మనం దీంట్లో ఎలాంటి కలర్ వేయడం లేదు. ఫ్యాన్ వేసానండి, ఉడకపోస్తుంది, ఎండాకాలం కదా, శబ్దం వస్తుంది మీకు కిరికిరు అని. ఇవన్నీ ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా ఒక బీట్రూట్ అయితే సరిపోతుంది మనకు కలర్ కోసం. ఓకేనా? వావ్, చూడండి ఎంత బాగుందో. అలాగే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా, ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అల్లం కట్ చేసుకుందాం. ఒక అంగుళం ముక్క అయితే సరిపోతుందండి. ఎందుకంటే తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఘాటు ఘాటుగా ఉండడానికి ఇవన్నీ కావాలి. ఇది అల్లం వెల్లుల్లి. అలాగే టమాటాలన్నీ కట్ చేసుకుందాం మనం ఇప్పుడు. శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్న టమాటాలు ఇవి. చూడండి, ఈ బొడ్లన్నీ తీసేసి ఎక్కడ పుచ్చులు ఏం లేని టమాటాలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలి, అలాగే పండినవి ఉండాలి, చెప్పాను కదా. ఈ టమాటాలన్నీ కట్ చేసుకుందాం. ఇలాగా కట్ చేసుకుందాం. ఇవన్నీ టమాటాలు కట్ చేసుకొని వస్తాను. టొట్టడాయ్! చూడండి, టొమాటోలన్నీ కట్ చేసేసాము. ఇన్ని టమాటా ముక్కలైనాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనో చూసేద్దాం రండి. ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకుందాం. మనకు అన్నీ వచ్చేసాయి. చిటికెడు ఉప్పు ఉంటే చాలు. అలాగే పంచదార, వెనిగర్, ఇవేనండి మన ఇంట్లో ఉండేటివేనండి. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. ఎండుమిర్చి ఉంటాయి, అలాగే అల్లం ఉంటుంది, వెల్లుల్లి ఉంటాయి, బీట్రూట్ కర్రీ కోసం తెచ్చుకుంటాము, ఆవాలు, ఇవేంటివి చెక్క, లవంగా, ఇవన్నీ కంపల్సరీ కూడా ఇంట్లో ఉంటాయి. చక్కెర ఇంట్లో ఉంటుంది. ఒక వెనిగరే కదండి, వెనిగర్ కూడా చాలామంది ఇళ్లలో ఇప్పుడు వాడుతున్నారు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చేసుకోవచ్చు. ముందుగా ఇవన్నీ స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం రండి. చూడండి, ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి కట్ చేసుకున్న టమాటాలన్నీ వేసేసుకుందాం. ఏమి ఆయిల్ కానీ నూనె కానీ లేదంటే ఏం అవసరం లేదండి. టొమాటోలు మనము అల్లము, ఎల్లిపాయలు, బీట్రూట్ కలర్ కోసము, అలాగే ఎండుమిరపకాయలు, తర్వాత లవంగాలు, మిరియాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే ఉల్లిపాయలు, ఇవన్నీ వేసి ఉడికించుకుందాం. అంతేనండి, ఈజీ ప్రాసెస్, ఏం చేసేది లేదు. ఓన్లీ ఇవన్నీ ఉట్టిగా టమాటాల్లో మాత్రమే ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఎలాంటివి దీంట్లో ఏమే కానీ వేయలేదు, ఆయిల్ కానీ. టమాటాలు ఇందులో నీరులో ఉంటుంది కదా, ఉడికిపోతాయి. దీంట్లో మనము ఏం వేయాల్సిన అవసరం లేదండి. సిమ్లో పెట్టి మాడకుండా ఉడికించుకోండి, ఓకేనా? ఇవన్నీ ఉడికేదాకా, నీరు పోయేదాకా కొద్దిగా మూత పెట్టి. వావ్, చూడండి చక్కగా ఉడికిపోతున్నాయి. టమాటాలతో పాటు ఇవన్నీ ఉడికిపోతున్నాయండి. ఇందులో ఇంకేం అవసరం లేదు, బాగా ఉడకనిచ్చుకుందాం. మనకు బీట్రూట్ ఎందువల్ల అంటే మామూలుగా కెచప్లో, బయట కెచప్లో వచ్చేసి కలర్ వేస్తారు ఎర్రగా కనిపించడానికి. మనం ఏం చేసినామంటే ఎర్రగా ఉండడానికి కోసం బీట్రూట్ వేసాము, అందుకోసానికి. ఇదేనండి ఎక్స్ట్రా, దీంట్లో మనకి ఏమి అవసరం లేదు. చాలా సూపర్గా ఉంటుంది ఈ టమాటా కెచప్. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు సాస్లు, టమాటా సాసు మనము ఎగ్ పఫ్కి, కర్రీ పఫ్కి, సమోసాకి, అలాగే బ్రెడ్ పైన, చపాతీ పైన కూడా పిల్లలు వేసుకొని తింటూ ఉంటారు కదా. ఇలాంటి టమాటా సాసు ఇంట్లో చేసి పెట్టండి. ఇప్పుడు ఎలాగో సమ్మరే కదా, పిల్లలకు హాలిడేస్ కూడా చక్కగా చేసుకోవచ్చు, ఓకేనా? ఎంతవరకు మగ్గిందో మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను. నా వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి చక్కగా ఉడికిపోతున్నాయి. టమాటాలు మాత్రం లావుగా ఉండాలి, గట్టిగా ఉండాలి, మంచి కలర్ ఉండాలి, ఓకే? ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడకనిద్దాం. సరే, చూపిస్తాను మీకు దగ్గర నుంచి. తీసి చూసేద్దాం. వావ్, చూడండి నీరు ఎలా వచ్చిందో టమాటాల్లోకి. ఈ టమాటాల్లో ఉన్న నీరుతోనే ఇవన్నీ మగ్గబెట్టుకోవాలి. టమాటాలని మెత్తగా అయ్యేంత వరకు ఉడకనిద్దాం. మనకు అప్పుడప్పుడు చిరు చిరుగా ఉంటుంది కదా, చిరు కారము, చిరు పులుపు, ఇవన్నీ వీటి కోసమేనండి. తీయ తీయగా, కారకారంగా, పుల్ల పుల్లగా ఉండే టొమాటో కెచప్. అలాగే కొద్దిగా ఘాటు కూడా ఉంటుంది కదా, దానికోసం మిరియాలు. ఇంకా దీంట్లో బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు, చూపిస్తాను. మరి కొద్దిగా మగ్గినాక బిర్యానీ ఆకు కూడా వేస్తాను. కొద్దిగా వేద్దామండి. ఈ మగ్గనిద్దాం, మూత పెట్టి మగ్గనిచ్చి బిర్యానీ ఆకు వేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామా ఎంతవరకు ఉడికినాయో. చూడండి నీళ్ళంతా ఎలా ఇంకిపోతున్నాయి. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు వేసేద్దాం. ఈ బిర్యానీ ఆకు కూడా ఉడుకుతుంది, ఓకేనా? ఇది నేను దాదాపు ఈ కెచప్ వచ్చేసి 2005 ఆ ప్రాంతంలో ఒక మార్వాడి ఆమె దగ్గర నేర్చుకున్నానండి, కరీంనగర్లో ఉన్నప్పుడు. తను అన్ని స్వీట్స్ ఇలాగే కెచప్లు, తర్వాత మిల్క్ మేడ్ కూడా నేర్పించింది. తన దగ్గర నేర్చుకున్నాను నేను ఇది. వాళ్ళు మార్వాడీస్ ఇలాంటివి బాగా చేస్తుంటారు కదా. చూడండి ఈ బీట్రూట్ వేయడం వల్ల మనకి కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదంతా మెత్తగా ఉడకనియాలి. ఇలాగా మొత్తం ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం మూత పెట్టేసి, ఓకేనా? చూడండి ఎలా ఉడుకుతుందో.
మూత పెట్టేసుకుందాం. మాడిపోకుండా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. టమాటాస్ ఎంతవరకు ఉడికాయో చూసేద్దామా? వావ్, చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో కదా టొమాటోస్. ఇలాగా మొత్తం ఉడకనియాలి దగ్గర. చూడండి ఎక్కడ మాడకుండా ఎంత బాగుందో. అస్సలు మాడకూడదండి. నేను ఇంకా స్టీలు బాండీలోనే వేశాను. చూడండి ఇవన్నీ తోలు మొత్తం ఊడిపోయేదాకా టొమాటోలు అన్నీ మెత్తగా ఉడికించుకోవాలి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అండి, కొనుక్కునే పనే లేదు. టమాటాలు సంవత్సరం పొడవునా మనకు దొరుకుతాయి, బీట్రూట్ సంవత్సరం పొడవునా దొరుకుతుంది, వెనిగర్ ఎప్పుడు ఉంటుంది, ఉల్లిపాయలు ఎల్లిపాయలు అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఎప్పుడు కావాల్స్తే అప్పుడు ఫ్రెష్గా చేసుకొని వాడుకోవచ్చు. ఇలాగా మీలో ఎంతమందికి తెలుసు ఇది ఇంట్లో చేసుకోవచ్చు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా కొద్దిగా ఉడకనిచ్చాక చల్లారనివ్వాలండి. ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయినాయి చూసారా, తోలు మొత్తం ఊడిపోయింది. ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు ఇంకా 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు. చూడండి ఎక్కడ ఎట్లా అస్సలే అడగంటలేదు చూసారా, ఎక్కడా కానీ ఇలాగా ఉడకనివ్వాలి. ఇంకా ఒక 2 నిమిషాలు ఉడికించినాక బంద్ చేద్దాం. ఇప్పుడు చూసేద్దామా అండి. ఫ్యాన్ వేసాను, మీకు సౌండ్ గరగర అని వినిపిస్తుండొచ్చు. దగ్గరికి ఉడికిపోయింది కదా చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వావ్, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇందులో దాల్చిన చెక్క అలాగే బిర్యానీ ఆకు వేసాం కదా, మంచి ఫ్లేవర్. చూడండి మనము బీట్రూట్ వేసినందువల్ల మంచి కలర్ వచ్చింది టొమాటోలకు కూడా. ఇలాగా ఇప్పుడు దగ్గర పడింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా ఫ్యాన్ గాలికి ఉంచేసుకుందాం. చూడండి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది మొత్తం చల్లారపరుచుకుందాం. ఇలాగే మూత తెరిచి పెట్టుకుంటే చల్లగా అవుతుంది. ఓకేనా? చల్లగా అయినాక మిక్సీ పట్టేద్దాం. చూడండి ఇది చల్లగా అయిపోయింది, మొత్తము ఉడికిపోయినది. ఇది ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఇదంతా మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. 2 సార్లు పట్టుకుందామా, కొద్దిగా పట్టినాక చూద్దాము. మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. వావ్ వావ్, చూడండి చక్కగా మిక్సీ పట్టేసాను కదా మెత్తగా. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకుందాం. ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంకా మిగతాది కూడా పట్టేద్దామండి. చూసారా, ఇది కూడా పట్టేసేద్దాం. ఇది కూడా అంతా దీంట్లో వేసేసుకొని పట్టేద్దాం. మళ్ళీ మనకి బాండి కూడా కడిగేసి పెట్టుకుందాం ఒకసారి. ఓకేనా, పట్టేసుకుందాం. వావ్, చూడండి ఇప్పుడు ఇది రెండు కలిపేసి ఒకసారి మొత్తం పట్టేసుకుందాం. ఎక్కువైతుందేమో, తీద్దాం. కొద్దిగా తీసి మెత్తగా పట్టుకుందాము. ఇది చూడండి, బీట్రూట్ వేసినందుకు కలర్ లేకుండా ఎంత చక్కగా వచ్చింది కదా. అంత మెత్తటి పేస్ట్ పట్టుకొని వస్తాను. మనము చక్కగా మెత్తగా పట్టుకొద్దాం. ఇప్పుడు ఇంతకుముందు వేయించుకున్నాం కదా, దీంట్లోనే ఒక స్ట్రైనర్ తీసుకొని మెత్తగా పట్టేసుకున్నాం కదా. ఇలాంటి జాలి గిన్నె తీసుకొని చూడండి, ఇదంతా ఒకసారి చూపిస్తాను మీకు. ఇలాగ మెత్తగా పట్టేసుకున్నాం కదా, చూడండి ఇదంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని స్ట్రైన్ చేసుకుందాం. ఎలాంటి పిప్పి కానీ మనం మిరియాలు అవన్నీ వేసాం కదా, అవన్నీ లేకుండా ఒక గరిటెతోని ఇలాగా ఇదంతా వడకట్టుకుందాం. వడకట్టుకుంటే మనకు కింద దిగుతుందండి. ఇలాగ మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. చూడండి ఎట్లా దిగుతుందో కింద. ఇక చూడండి, ఇలాగా మొత్తం ఇదంతా ఇలాగా స్ట్రెయిన్ చేసుకుందాం. నేను తిక్కు ఉండేది తీసుకున్నాను, ఎందుకంటే గింజలు అవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ పోవడానికి చేసుకొని వస్తాను ఇదంతా. చూడండి, ఇదంతా ఇలాగా ఫిల్టర్ చేశాను. ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇంక ఇంత చేసేస్తే అయిపోతుంది. పిప్పి మొత్తం తీసి పక్కన పడేయాలి, అదేం అవసరం ఉండదు. చూడండి ఎంత వచ్చింది పిప్పి కూడా చూసారా, ఇక్కడ పక్కన పెట్టాను, ఇంత పిప్పి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని చక్కెర వేసుకొని ఉడికించుకోవాలి. ఇదేనండి ప్రాసెస్. ఉడకబెట్టుకుంటే ఇదే కొద్దిగా ఫిల్టరే టైం పడుతుంది, అంతేనండి. ఇలాగ మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలాగ ఒత్తేసుకుంటే త్వరగా అవుతుంది. వెయిట్ చేయండి ఫిల్టర్ అయ్యేదాకా. సో చేయితో తిప్పేస్తాను, త్వరగా అయిపోతుంది. చేయితోనైతే తొందరగా తొందరగా చేసేసుకోవచ్చు. పిప్పి అంతా మనము పారాయాల్సిన పని లేదండి, వాటర్లో కలిపి చెట్లకు పోయేసుకోవచ్చు, బాగా పెరుగుతాయి. దీంట్లో మిరపకాయలు వేసినాము ఏం కావు. ఏమన్నా చీమలు గీమలు కూడా పుట్టలు పెడుతుంటాయి కదా చెట్లల్లో, ఆ ఘాటు కూడా చచ్చిపోతాయి చీమలు, ఎర్ర చీమలు. ఇప్పుడు ఎండాకాలం కదా, చల్లదనానికి కుండీలుల్లా పడుతుంటాయి కదా, అదంతా పోతుంది. చూడండి ఇలాగ మొత్తం ఎంత పిప్పి వచ్చింది చూసారా. ఇట్లా మొత్తం అనేసుకుంటే పిప్పి మొత్తం కారం, విత్తనాలు ఇందులో చూడండి, విత్తనాలు మనం వేసుకున్న లవంగాలు, అలాగే మిరియాలు, దాల్చిన చెక్క, ఈ పిప్పి మనకు బాగుండదు అన్నట్టు. అందుకోసానికి ఇట్లా మొత్తం ఒత్తేసి నీట్గా ఏమీ లేకుండా నీట్గా ఇట్లా ఒత్తేసుకోవాలి. చూడండి ఎంత పిప్పి వచ్చింది, ఇంత పిప్పి వచ్చింది. ఇది వేస్టేనంటే అంతా తీసేసుకొని ఇంకా దీనికి ఏమన్నా ఉందేమో చూసేద్దాం. వావ్, ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా దీనికి. ఇదంతా దీంట్లో అన్నేసుకుందాం. ఎలాంటి వాటరు ఉండకూడదు ఇది ఇందులో. ఇప్పుడు వెనిగరును చక్కెర వేసి ఉడికించుకుందాం. స్టవ్ మీద పెట్టేస్తాను, చేతులు కడుక్కొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు దగ్గరికి ఉడికించుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని చూడండి, ఇలాగా ఉడికించుకుందాము. నీళ్ళు లేకుండా మాడకుండా ఇది మొత్తం దగ్గరకు ఉడికించుకున్నాక దీంట్లో చక్కెర వేసి మళ్ళీ దగ్గరికి పడ్డాక వెనిగర్ వేసి ఉడికించుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఉప్పు వేసుకుందాము. ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు కుత కుత మనం ఉడుకుతుంది కదా, ఇప్పుడు చక్కెర వేసేసుకుందాం ఒక కప్పు నిండా. చూడండి, కుత కుత ఉడుకుతుంది కదా, చక్కెర వేసేసుకుందాం. చక్కెర వేసి మాడకుండా బాగా కలుపుకుందాం. ఇది మరీ చక్కెర వేసినాం కదా, ఇప్పుడు కొద్దిగా లూజ్ అవుతుంది. గట్టి పడేదాకా బాగా ఇలాగ కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, లూజ్ అయింది కదా, ఇలా లూజ్గా కాకుండా గట్టిగా అయ్యే వరకు ఉడికించుకుందాం. చూసారా ఎలా బబుల్స్ వచ్చి ఉడుకుతుందో? ఇలాగ ఉడకాలండి, వాటర్ ఏం లేకుండా ఉడకాలి. ఇలాగ సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. మాడుతుంది, అస్సలు మాడకుండా ఉండాలండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే హోమ్ మేడ్ టొమాటో కెచప్. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వెనిగర్ వేసుకుందాం. చూడండి, వెనిగరు. ఓకే, వెనిగర్ వేసి కలిపేసుకుందాం. చూడండి, వెనిగర్ వేసి కలిపేసుకుంటే మనకు ఇంకా రెడీ అవుతున్నట్టు. మంచి వాసన వస్తుంది. ఇదంతా మీకు ఎలా ఉడికించాలంటే ఇలా జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అలాగా చేసుకుందాం. చూడండి, మంచి కలర్ వచ్చేసింది బీట్రూట్ వేయడం వల్ల. ఎలాంటి కలర్ లేకుండా, ఎలాంటి కెమికల్స్ లేని టొమాటో కెచప్. ఉడకని సిమ్లో పెడతానండి, కొద్దిగా చిరుతా ఉంది, వేడిగా ఉంది, ఉడకనివ్వాలి. ఇది మొత్తం దగ్గరికి చక్కెర మొత్తం కరిగిపోయి దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనిద్దాం. ఓకేనా? పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా బ్రెడ్ మీదకి, సమోసాకి, టీ, మళ్ళీ తర్వాత ఎగ్ పఫ్కి, కర్రీ పఫ్కి అన్నిటికీ ఉపయోగపడే టొమాటో కెచప్. వాసన అయితే అద్దరిపోతుంది, వాసన సూపర్గా ఉంది. కొంచెం ప్రాసెస్ అంతే, ఉడకబెట్టుకున్నంత వరకేనండి, స్ట్రైన్ చేసుకోవాలి. దగ్గర అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఇప్పుడు టమాటో కెచప్ ఉడికిందేమో చూద్దాం. వావ్, చూడండి, ఇది మనకు ఉడికిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనో ఇప్పుడు మీకు చూపిస్తాను. దగ్గరికి ఎక్కడ మాడకుండా ఉడికింది చూడండి. ఇది మొత్తం చల్లగా అయినాకనే మనము స్టోర్ చేసుకోవాలి, అంతవరకు ఇలాగే పెట్టాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా కెచప్ వేసుకుందాం.
ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది, చుడుతుంది. చూడండి, ఇలా అంటే కెచప్ నీళ్ళలాగా లేకుండా ఎక్కడ వేసింది అక్కడనే, ఎట్లా తిప్పినా అక్కడనే ఉంది. చూడండి, అస్సలు జారకుండా ఎలా ఉంది కెచప్ చూస్తున్నారా? దగ్గరికి ఎక్కడ వాటర్ లేకుండా ఇలా తిప్పినా మొత్తం టక్కున పడిపోవాలి. అలా పడిపోకుండా ఇలా ఉంటే వేడి మీద ఇలా ఉంది, ఇంకా చల్లగా అయినా అనుకో ఇంకా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కెచప్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తానండి, మీకు చూపిస్తాను చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలిపేసుకుందాం. ఇదంతా చల్లగానియాలండి. ఫ్యాన్ గాలికి పెట్టేసుకొని చల్లగా అయినాక ఎలా తినాలో మీకు చూపిస్తాను. వావ్, చూడండి, కేవలం 10 రూపాయల టమాటాలతోని ఇప్పుడు చాలా తక్కువగా ఉంటాయి కదా, ఎప్పుడు పడితే అప్పుడు కావాల్సినప్పుడు అలా చేసుకోవచ్చు టమాటా కెచప్. ఇప్పుడు ఫ్యాన్ గాలికి పెట్టేద్దామండి, రెడీ అయినట్టే. చూడండి, చల్లగా అయిపోయింది టొమాటో కెచప్. మనం ఈరోజు టొమాటో కెచప్ పైన బ్రెడ్తోని అలాగే వేడి వేడి బజ్జీలు వడలతో టొమాటో కెచప్ని ఎంజాయ్ చేద్దాం. ఓకే, ఒక బౌల్లో వేసుకుందాం. ముందుగా టమాటో కెచప్ బౌల్లో వేసుకుందాం. తర్వాత ఇది స్టోర్ చేస్తానండి. ఇది టమాటో కెచప్ బ్రెడ్ మీద కూడా వేసుకొని తినొచ్చు. ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. చూడండి, బ్రెడ్ మీద ఇలాగా టొమాటో కెచప్తోని స్మైల్ వేసుకుందాం. వావ్, అద్దరిపోయింది కదండి. చూసారా, బ్రెడ్తోని స్మైల్ వేసుకుందాం. టొమాటో కెచప్ చక్కగా ఇలా అలంకరించుకుందాం. ఓకేనా? పిల్లలు ఇష్టంగా మా ఇంట్లో అయితే మేము బ్రెడ్ మీద కూడా తింటామండి. చూపిస్తాను ఎలా చేసుకోవాలో. జామ్ లాగా కూడా బాగుంటుంది. ఇలా పెట్టుకొని మొత్తం కవర్ చేసేసుకొని చూడండి ఎంత చక్కగా ఉందో టమాటో కెచప్. ఇంకొకటి పెట్టుకొని స్లైస్, బ్రెడ్ స్లైస్ దీనిపైన ఇలాగా కట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇలా కట్ చేసుకుందాం.
వావ్, చూడండి ఎంతో చక్కగా ఉండే టొమాటో కెచప్. టేస్ట్ చేద్దామా ఎలా ఉందో? ఫోటో తీసేసుకుందాం ఒకటి. టొమాటో కెచప్లో ఇప్పుడు మిర్చి బజ్జీని అద్దుకొని తిందాం. వావ్, చూడండి టేస్ట్ చేస్తాను ఎలా ఉందో.
కేసు నమోదైంది.
చూడండి టొమాటో కెచప్, కేవలం 10 రూపాయల టమాటోలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే టొమాటో కెచప్ చూస్తున్నారు కదా. ఇప్పుడు తినేద్దాం.
15 యాప్లకు ప్రచారం చేసినట్లు సమాచారం ఉందని పోలీసులు చెప్పగా 3 బెట్టింగ్ యాప్ల విష్ణుప్రియ సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని ఆమె బ్యాంకు ఖాతాను కాల్ డేటా పరిశీలిస్తున్నారు.
బాగుందండి. అలాగే వడలు బయట ఎలా ఉందో సేమ్ అలానే ఉంది.
హాజరైతే పోలీసులు చెప్పారు. ఈ వ్యవహారంపై ఈడీ కూడా దృష్టి సారించింది. హవాలా ద్వారా నగదు చెల్లింపు జరిపినట్లు
అలాగే మనం ఇంతకుముందు బ్రెడ్ మీద పెట్టుకున్నాం కదా,
యాప్స్ ప్రచారం చేసిన వ్యవహారంలో కేసు నమోదైనట్లు సినీ నటులు విజయ్ దేవరకొండ, రానా ప్రకాష్ రాజ్ వివరణ ఇచ్చారు.
బ్రెడ్లో కూడా తినేద్దాం.
చట్ట అనుమతి ఉన్న గేమ్స్ కే విజయ్ ప్రచారం చేశారని ఆయన టీం చెప్పారు.
అందరూ బ్రెడ్లో జామ్ తింటారు కదా, మనం కెచప్ తిందాం. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా, ఘాటు ఘాటుగా, భలే గమ్మత్తుగా ఉందండి.
ప్రచారకర్తగా పనిచేశారని పేర్కొన్నారు. సంస్థకు విజయ్ ఏడాది ముగిసిందని, ఇప్పుడు ఆ సంస్థకు విజయ్ వ్యవహరిస్తున్నారని స్పష్టం చేశారు.
సూపర్ టేస్టీతోనే అద్భుతంగా ఉంది ఈ టొమాటో కెచప్.
ఆధారిత గేమ్లకు
ఒకసారి మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.
Online
Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను.
అనుమతించిన ఆన్లైన్
10 రూపాయల టమాటాలతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే టొమాటో కెచప్. బాయ్.
యాడ్ చేసి.